thank you అవుతుంది అండ్ హీరోయిన్ హీరోయిన్స్ ఆర్ వెరీ హీరో స్మార్ట్ అండ్ ఆల్ హీరోయిన్స్ ఆర్ లుకింగ్ క్యూర్ అండ్ సాంగ్స్ కూడా ఇట్స్ లైక్ మంచి వేరియేషన్స్ ఉంది ఒక్కొక్క సాంగ్కి అండ్ ఇట్స్ వెరీ క్యాచ్ యూ ఆల్సో అండ్ విజువల్స్ ఆర్ వెరీ వెరీ బ్యూటిఫుల్ అండ్ మై హార్టీ విషస్ టు ద హోల్ టీమ్ ఐ విష్ జానిక్ రామ్ టీమ్ ఆల్ ద వెరీ బెస్ట్ అండ్ ప్రొడ్యూసర్ గారు ఆల్ ద వెరీ బెస్ట్ టు ద ప్రొడ్యూసర్స్ ఆల్సో థ్యాంక్ యూ సో మచ్ అండి coming to Janaki Ramudu movie. I wish all the best to entire team. Uh, when, when our movie was coming, uh, you all and everybody welcomed so by, by heart, uh, something like that. You know, Janaki Ramudu team, you have to welcome them. And uh, congratulations and all the best to director Satish Garu and uh, music director, congratulations. And uh, uh, whole team, the three beautiful ladies and the smart hero, uh, everyone. ఐ థ్యాంక్ యూ ఆల్ ఆఫ్ యూ త్రీ పీపుల్ ఎవరి బడి విల్ గట్ గుడ్ నేమ్ అండ్ వర్మ్ వెల్కమ్ ఫ్రమ్ ద ఇండస్ట్రీ అస్ ఐ గడ్ ఫ్రమ్ ద ఇండస్ట్రీ సో ఆఫ్ ది బెస్ట్ వన్ సిగ్గింగ్ థ్యాంక్ యూ సో మచ్ ఫార్డింగ్ రైటింగ్ మీ యార్ వన్ సిగ్న్ ఆల్ ది బెస్ట్ మంచి బ్రేక్ వచ్చే మూవీ ఇంకా పర్లేదనుకున్నాను ప్రాబ్లమ్ డిస్టెన్టీ దట్ మూవీ నాకు బాగా నమ్మకంగా ఉంది ఎందుకంటే ఇవాళ టీజర్ చూసినా లేకపోతే సాంగ్స్ అన్ని చూసినా ప్రతి దాంట్లో చాలా బాగున్నాడు చక్కగా హ్యాండ్సమ్ ఉన్నాడు ఈజీతో చేస్తున్నాడు అండ్ ఆల్ ది గోల్స్ ఆర్ జస్ట్ బ్యూటిఫుల్ అందరూ చక్కగా చేశారు అంటే పాజిటివిటీ ఉంది అండ్ మ్యూజిక్ బాగుంది ఇవాళ బాగుండే మ్యూజిక్ డైరెక్టర్ గిఫ్ట్ అని అప్రిషియేట్ మంచి వర్క్ చాలా బాగుంది వెరీ గుడ్ జాబ్ అండ్ డిపే వర్క్ చాలా బాగుంది అండ్ నైట్ బాగా వర్క్ ఒకటి మీకు మనీ అనిపిస్తుంది డెఫినెట్లీ ఇందులో ఐ విష్ ఆల్ ది బెస్ట్ అండ్ సతీష్ గుడ్ జాబ్ అని చూస్తే సపోర్ట్ చేయండి చిన్న సినిమాలు ఏమాత్రం బాగున్నా సపోర్ట్ చేయండి డెఫినెట్లీ బాగున్న సినిమా అనిపిస్తుంది మీ సపోర్ట్ కావాలి ఆల్ ది బెస్ట్ First of all, I want to thank my director, Satish Sir, and the producer, all the casting crew for supporting and encouraging me till now for this project. And, and about music, music director has given a fantastic music. Now, many songs but my favorite song is my song Diwali song. And, uh, and my co-stars Navin and uh, Moriani, it was wonderful work working with you. And uh, I hope, many songs are and Thank you. Uh, please bless us. Thank you. ప్రొడ్యూసర్స్ నాయుడు సార్ అండ్ దర్ ఇస్ అ వండర్ఫుల్ మ్యూజిక్ ఫ్రమ్ నిటన్ సార్ థ్యాంక్ యూ ఫార్ బీయింగ్ సచ్ వండర్ఫుల్ మ్యూజిక్ అండ్ వర్మా వర్మా ఇస్ మై ఫేవరెట్ సాంగ్ ఈ మూవీ కోసం చాలా కష్టపడ్డాం అందరూ ఇట్స్ అ టీమ్ వర్క్ అండ్ వి గాట్ వెరీ నైస్ లొకేషన్స్ అండ్ థ్యాంక్స్ టు నాయుడు సార్ బికాస్ సర్ వాజ్ వెరీ గుడ్ ఇన్ సెట్ అండ్ ఆల్ అండ్ ఐ రెస్పెక్ట్ యూ సో మచ్ గివింగ్ ఛాన్స్ సర్ సో మచ్ సచ్ నమస్కారం ఆల్రెడీ ఇండస్ట్రీలో రికార్డ్స్ సినిమా టైటిల్ పెట్టడం ఇది ఫస్ట్ మనస్ఫూర్తి కోరుకున్నాను ఈ సినిమా పాలకొల్ల పరిసర పనులు షూటింగ్ జరిగినప్పుడు రెండు రోజులు అక్కడ ఉన్నాను నేను ఈ షూటింగ్ సమయంలో షూటింగ్ కూడా పెట్టడం జరిగింది సో ఆ రోజే డైరెక్ట్ టాలేడ్ ఏంటో చూడడం జరిగింది సో అద్భుతమైన హీరో హౌస్ సెట్ వేసి చాలా అద్భుతమైన సీన్స్ తీసారు ఆ రోజు చూశాను ఆ తర్వాత టైటిల్ సాంగ్స్ ఇవన్నీ కూడా చూడడం జరిగింది సో డెఫినెట్గా మళ్ళీ కొత్త సినిమా కొత్త వాళ్ళతో తీసుకునే సినిమా డెఫినెట్ గా సక్సెస్ అవ్వాలని అవుతుందని మంచు కోరుకున్నాను అలాగే రేమత నాయుడు గారికి అల్ద బెస్ట్ చెప్తున్నాను మరిన్ని సినిమాలు తీయాలని అద్భుతంగా కోరుకున్నాను సో మ్యూజిక్ కూడా పాటలు కూడా చాలా బాగున్నాయి సో అందరికీ అల్ద పెట్ చెప్తాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ నాయుడు సార్ సతీష్ గారు మా డైరెక్టర్ గారు ఇట్స్ అ వెరీ ప్లెజెంట్ పోయటిక్ అండ్ వెరీ బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ఫ్రెష్ అండ్ ప్యూర్ యా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ వెరీ బరీ చేసుకోకలేదు అర్ధనారి అర్జున్ ని ఈ సినిమాలో విలన్గా చేశాను అంటే అన్ని టైప్ చెయ్యాలి అనేది ఓవర్స్టైల్ యాక్టర్గా ప్రూవ్ చేసుకోవాలనేది నా కోరిక అనమాట అందుకే దీంట్లో విలన్గా కూడా చేశాను అలాగే సినిమాకి ఛాన్స్ ఇచ్చిన సతీష్ గారికి అలాగే ప్రొడ్యూసర్ నాయుడు గారికి పెంచల నాయుడు గారికి ఫస్ట్ సినిమా అయినా మీరు ఎక్స్పీరియన్స్ కోసం చేసే అన్నారు కానీ ఇలాంటి సినిమాలు తీసి మీరు తెలుగు ఇండస్ట్రీలో చాలా మందిని బతికించాలని నేను కోరుకుంటున్నాను అండ్ అలాగే నా ఫోర్ స్టార్స్ మౌర్య అని ఆల్రెడీ వర్క్ చేశాను షీస్ అ వండర్ఫుల్ యాక్ట్రెస్ అండ్ ఐ హోప్ సో జానికి రాముడు వుడ్ బి గుడ్ ఫిల్మ్ ఇందుకు మంచి యూఐఏ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు సో మంచి ఫిల్మ్ వాళ్ళని హిట్ కొట్టామని కోరుకుంటూ సతీష్ గారికి ఆల్ ది బెస్ట్ థ్యాంక్ ఆయన ఫస్ట్ చెప్పినప్పుడు నాకు ఆయన ఆయనలో నచ్చింది ఏంటంటే స్టోరీలో ఉన్న ఒక నీట్నెస్ని చాలా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు ఈచ్ డైలాగ్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం ఆ ఎక్స్ప్లెయిన్ చేసే విధానం అని నాకు చాలా బాగా నచ్చాయండి తర్వాత ప్రొడ్యూసర్ ఎంపీ నాయుడు గారు ఆయన ప్రతిరోజు మా సెట్స్కి వచ్చి చాలా హ్యాపీగా మమ్మల్ని అందరినీ బ్లెస్ చేసేవాళ్ళు చాలా దగ్గర ఉన్న అన్ని జాగ్రత్తగా చూసుకుని మమ్మ మాకు ఏది కావాలో అన్నీ ఇచ్చి హ్యాపీగా షూట్ చేసుకోమని చెప్పారు అండ్ గిఫ్టెన్ గిఫ్టెన్ ఇది ఏ వండర్ఫుల్ జాబ్ ఇందులో నా ఫేవరెట్ సాంగ్ యాక్చువల్లీ అది ఇంకా వేలర్ ప్రోమో దట్స్ వన్ ఆఫ్ మై ఫేవరెట్ సాంగ్ అండ్ అందులో నిజంగా రియల్ లైఫ్ ఫెల్ రియల్ ఐ ఫెల్ట్ ఎమోషనల్ ఇన్ దట్ సాంగ్ థ్యాంక్ యూ కిఫ్టన్ అండ్ నెక్స్ట్ మా కెమెరామెన్ అనిత్ గారు యాక్చువల్లీ అనిత్ గారు ఎంత ఫాస్ట్గా వర్క్ చేసేవారు అంటే లైక్ వి యూస్ టు రన్ అలాంగ్ విత్ హిమ్ లైక్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు వర్క్ విత్ హిమ్ అండ్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను సాంగ్స్ అన్ని మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను అండ్ నా కోస్టార్స్ మౌర్యాని అండ్ ప్రియాంక వండర్ఫుల్ జాబ్ అండ్ వెరీ సపోర్టివ్ యాజ్ వెల్ అండ్ అండ్ నా కోస్టర్స్ కిరణ్ అర్జున్ వీళ్ళందరూ చాలా బాగా సపోర్ట్ చేశారు ఫ్రెండ్స్ సుదర్శన్ ఇంకా మిస్ అయ్యాడు ఇక్కడ అండ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇలా మీ అందరి ముందు ఇలా నించడానికి కారణమైన మా మమ్మీ డాడీకి చాలా నమస్కారం ఇస్తున్నాను యాక్చువల్లీ తెలుగులో ఇంకో రెండు సినిమాలు చేశాను కానీ ఫస్ట్ జానక్రామ్లో వస్తుంది సో ఐఎమ్ లైక్ ఫీలింగ్ బ్లెస్డ్ ఇంత తెలుగు నేటివిటీతో మంచి డైలాగ్స్తో యాక్చువల్లీ డైలాగ్స్ సతీష్ గారు నాకు చాలా మంచి డైలాగ్స్ ఇచ్చారండి అంటే అవి డైలాగ్స్ చాలా పీస్ఫుల్గా కొత్తగా చాలా న్యాచురల్గా ఉన్నాయి ఆయన యాక్ట్ చేసి నాకు చూపించేవారు లైక్ అప్పుడు నాకు ఎలా ఉండేదంటే అంటే ఇంత బాగా యాక్ట్ చేస్తే నేను ఇంకా దానికి డబుల్ యాక్ట్ చేయాలని ఫీల్ అయ్యాను సో అది నాకు ఎప్పుడు చాలా కాంపిటీషన్ గా ఫీల్ అయ్యి ఆయనతో ఆయన కంటే కాంపిటీషన్ గా చేసేవాడిని ఇలాగే నాకు అన్ని విధాలుగా ఈ టీమ్ కి అన్ని విధాలుగా అన్ని గ్రూప్స్ కి అన్ని అందరు టెక్నీషియన్స్ కి నేను సపోర్ట్ చేసిన అందరు టెక్నీషియన్స్ కి చాలా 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 థ్యాంక్స్ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మొట్టమొదటిగా నేను ఇప్పుడు స్టేజ్ మీద నుంచి మాట్లాడడానికి ఎలా ప్రసాద్ గారు తెలియట్ల ఈజ్ ద ఫస్ట్ పర్సన్ మా ఇద్దరు నమ్మి మా నాయుడు గారు చూసారండి సో ఎక్కడ చాలా కంఫర్ట్ ఫీల్ అయ్యా చక్రవర్తి గారి దగ్గర పనిచేశానండి ఆయన గురువు ఆయన సినిమా తీసే ముందు ఒక విషయం చెప్పాను నాకు సినిమా అందరు తీస్తారు సినిమా అంటే సినిమానికి ఏంటన్నారు హాలీవుడ్ డైరెక్టర్ చెప్తారు బాలీవుడ్ డైరెక్టర్ చెప్తారు టాలీవుడ్ డైరెక్టర్ చెప్తారు నీకే ఉందని అడిగారు గేమ్స్ బాగుంటాయి అది అని చెప్పాను నాకు బేసిక్ నాలెడ్జ్ లేనప్పటికి సో ఆయన చెప్పారు మాట యాభై రూపాయలు పన్న వాళ్ళు లోపలికి వచ్చినప్పుడు వాడి మైండ్లోనే అండి మా ఆఫ్ అయిపోతే ఓన్లీ కన్ను చెవి మాత్రమే పనిచేస్తే చూడడానికి కంటికి అందంగా వినడానికి చెవికి విన్న సొప్పుగా ఉన్నది మాత్రమే ఆడడానికి నచ్చితే అని చెప్పిన ఆ చిన్న విషయాన్ని Ah, uh -oh. వస్తుంది మనస్కృతి నాకు అవకాశం కల్పించింది పెద్దలందరికీ మొట్టమొదటిగా తండ్రి మా నాన్న చిన్నప్పుడు జోన్ తీసుకున్నాను నేను నిజంగా తెలియదు ఆశీర్వదించాడని సో ఆయన ఇచ్చిన అవకాశం ఇప్పుడు నిలబెట్టి వచ్చాను ఫస్ట్ థ్యాంక్స్ టు వంశీ గారు మా రిలేషన్స్ కూడా అందరు సపోర్ట్ చేసారు మా బాబు అంటే మా అక్క వాళ్ళ అసలు నా దగ్గర